अच्छा पकड़ ले. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 ఫిబ్రవరి 2025 శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Ciaz alpha top end model. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇదే హై ఎండ్, దీని తర్వాత లేదు. ఇందులో టూ ఇంజన్స్ ఉంటాయి. ఒకటి 1498 సీసీ ఉంటుంది, ఒకటి 1248 సీసీ. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. బండికి పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, లోపల Android music system, auto climate control AC, alloy wheels, face lift బండి ఇది. ఓల్డ్ షేప్ ఫేస్ ఇట్లా ఉంటుంది, చేంజ్ ఉంటుంది. ఇది న్యూ ఫేస్ ఇది. ఇప్పుడు పెట్రోల్ వచ్చే బండ్ల షేప్ ఇట్లనే ఉంటుంది. మారుతీ Ciaz alpha డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి, 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 11వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. Nexa blue colour, manual, smart hybrid engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్ ఇది. లోపల ఇంటీరియర్ అంతా మెర్సిడీస్ బెంజ్ సి క్లాస్ లాగా ఉంటుంది. ఇది కూడా అదే ఫీచర్స్. లోపల డాష్ బోర్డ్ కానీ డోర్లకు టచ్ వుడ్, టేక్ వుడ్ లాగా టచ్ అప్ ఇచ్చిండు దానికి. చాలా బాగుంటుంది ఇంటీరియర్. సేమ్ బండి నేను హైదరాబాద్ వాళ్ళకు 2019 మోడల్ ఇచ్చిన ఒక 1.5 మంత్ బ్యాక్. ఇన్ని హైదరాబాద్ వాళ్ళు ఇక్కడికి వచ్చి బండి తీసుకొని పోయారు. అది కూడా యూట్యూబ్లో వీడియో ఉంది, చూడండి కావాలంటే. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 85,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, స్టెప్ని వాడలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బానెట్ బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. మారుతి Ciaz alpha డీజిల్ బండి, manual transmission, 2018 October manufacturing, November registration. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 నవంబర్ వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాల లైఫ్. కొత్త బండ్లు కూడా డీజిల్ తీసుకుంటారు, కాకపోతే 10 ఇయర్సే ఉంటుంది, మళ్ళీ రిన్యువల్ ఉంటుంది. మన దగ్గర 15 ఇయర్స్ ఉంటుంది, మళ్ళీ ఒక 5 ఇయర్స్ రిన్యువల్ చేసుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బండి బై రోడ్ రావడానికి 25,000 అయితే సార్, బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపర్ ఒకటి ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ శశి చూసుకోరి. శశి అంటే ఇదే, ఈ అడ్డ పట్టిలాగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఇది. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, ABS brake ఉంది. రైట్ సైడ్ chassis original, timing chain షోరూమ్దే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. మారుతి Ciaz alpha variant, 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 11వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Nexa blue colour, smart hybrid engine ఇది. టైర్లు 70-80% ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. స్టెప్ని 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. బండికి ఇది టేక్ వుడ్ లాగా ఇట్లా ఇది ఇస్తాడు, ఫినిషింగ్ బాగుంటుంది. Four power windows, power steering వస్తుంది. ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. పుష్ బటన్ వస్తుంది. కేవలం 85,226 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది.
బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. డీజిల్ బండి, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది సార్. రివర్స్ రియర్ ఏసీ ఉంది, రివర్స్ రియర్ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్ బండి. ఇది మెర్సిడీస్ బెంజ్ స్పేస్ లెక్క ఉంటుంది లోపల. టైర్లు 70-80% ఉన్నాయి సార్. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. మారుతీ Ciaz alpha variant ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Dicky door original, dicky glass original, stepney 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. మారుతి Ciaz alpha variant, 2018 manufacturing, 18 registration. Customer ధర 7 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ బండి, ఎక్కడ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు, బండి మొత్తం జెన్యున్ ఉంది. కేవలం 85,300 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఢిల్లీ ప్రైజు 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే మేము 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.